హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది వినాయక చవితి ముందు రోజు ఇంట్లో కొన్ని సరుకులు కావాలంటే ఇక్కడికి వచ్చామండి. వస్తే ఇక్కడ చూసారా ట్రాఫిక్ ఎలా ఉందో బయట. లోపల అన్నీ ప్రొజెంట్స్ ఉంటాయి. సరే ఫస్ట్ ఫ్లోర్లోకి వస్తే ఇక్కడ టాయ్స్ అన్నీ ఉంటాయి. ఈ టాయ్స్ దగ్గరికి వస్తే మా బాబు చూసారా ఎంత అల్లరి చేస్తున్నాడో, ప్రతి ఒక్క బొమ్మ పట్టుకుంటున్నాడు చూసారా, అది ఇసిరేసేసాడు. సరే అక్కడంతా సైలెంట్గా ఉంది పై ఫ్లోర్లో, కింద మాత్రం బాగా జనాభా ఉంటారు. వస్తే అది తీసుకుంటాడు, ఇది కావాలంటాడు, అన్నీ ఎత్తి ట్రాలీలో వేసేసుకున్నాడు బొమ్మలన్నీ. సరే అన్నీ తీసి పక్కనే వేసి ఏదో ఒక రెండో మూడో తీయించాము. ఈ నెలలో చాలా బొమ్మలు కొన్నాడు వాడు చూసారా. మళ్ళీ అదేందో అంట ఫైర్ ఇంజిన్ అదంట చూస్తున్నాడు. ఎంత అల్లరి చేస్తున్నాడంటే అసలు మామూలుగా కాదు. చూసారా, ఇదేందమ్మా అదేందమ్మా, what is this what is this అని అడుగుతూ ఉంటాడు. చూసారా ఎలా అల్లరి చేస్తున్నాడు. అక్కడ ఉండే ప్రతి బొమ్మ పట్టుకొని ఆడుతున్నాడు.